హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తిరగతకైతే వెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే పొలకలు అయితే వేస్తున్నారు. పొలకలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే అందులో ఫ్యాన్ చెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్ చెట్లు అయితే ఇక్కడ లాగుతున్నారు. ఆ కర్రలు అయితే సరిపోద్ది. ఆ కర్రలు అయితే లాగేసారు. ఇప్పుడు లైన్ తోటి కర్రలు అయితే ఉన్నాయి. నావలు అయితే వేసుకొచ్చారు, పీకుతున్నారు. ఈ కర్రలన్నీ ఒక చోటనైతే పోగెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, రేపు పొద్దున్న లాక్కొచ్చిన సరుకుకి ఆ వలకైతే కట్టాలి. ఇప్పుడైతే ఒక్క కర్ర అయితే అయిపోయింది. ఆ కర్ర అయితే ముల్లికి లాగుతున్నారు. నలుగురు లాగితే కానీ రాలేదు ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వల అయితే వదిలేసారు. సెంటర్లోంచి వదిలేరు, ఎందుకంటే తిరగేత కాబట్టి ఇది. ఇప్పుడైతే కడకెళ్ళిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ కండిషన్ మీద ఉంది చేప అయితేని. ఈ చెరువు అయితే 14 ఎకరాల చెరువు. మేమైతే 12 మంది వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గట్టు అరకు లాగేసి చిన్న గుంట అయితే తెగ్గొడుతున్నారు. తెగ్గొడతం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న వల ముక్క అలా పట్టుకుండి అలా చేపలు అయితే అందులోకి వేస్తున్నారు. ఈ చేపలు అయితే కేజీన్నర సైజులు. పార్టీ అయినా అయితే వీడియో తీసుకుంటున్నాడు. అవి అయితే కంపెనీకి అయితే అతను పెట్టుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, మాకైతే చేప వదిలేస్తున్నారు. ఇప్పుడు మాకు తిరగేత కూడా అయిపోయింది. ఆ వల గట్టు మీదకి అయితే లాగేసి తోడేస్తారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.